చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది నాకు అగ్రి బెగ్రి నుండి రావడం జరిగింది. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ మన చేతిలోని బ్లేడ్ సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఈ విధంగా నాలుగు వైపులా కూడా ఈ బ్లేడ్ సహాయంతో మనం కట్ చేయడం జరిగినది. కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటకు తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఒక పేపర్ అనేది రావడం జరిగినది. ఆ పేపర్లో వచ్చేసి ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్, వివరాలు, మన అడ్రస్, దాని యొక్క మనకు వచ్చినటువంటి ధర అవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఈ పేపర్ను నేను ప్రస్తుతానికి పక్కన పెట్టేశాను రైతు మిత్రులారా. మనకు వచ్చినటువంటి ప్రోడక్ట్ గురించి ఈరోజు మనం చూద్దాం మిత్రులారా. ఇక్కడ చూడండి, అగ్రి బెగ్రి అని థియోల్ట్ 25 అని రాయబడి ఉన్నది. దీంట్లో థైమిథాక్సైమ్ 25% WG రూపంలో ఉంటుంది. థియోల్ట్ 25 థైమిథాక్సైమ్ 25 WG అనే ఒక కెమికల్ ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, అంటే కీటకనాశని అని అర్థం. క్రిమి సంహారక మందు అని అంటాము, లేదా పురుగు మందు అంటాము. ఇది 250 గ్రాముల బాటిల్. దీని యొక్క MRP 515 రూపాయలున్నది. ఇది అన్ని పంటలలో ఉండే పురుగులను చంపే పురుగు మందు. దీంట్లో థైమిథాక్సైమ్ 25% WP రూపంలో ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, పురుగు మందు. తర్వాత దీని యొక్క స్పెసిఫికేషన్స్, దీని యొక్క డోసేజు, దీని యొక్క రికమెండేషన్స్, దీని యొక్క సిమ్టమ్స్ అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి మిత్రులారా. అది మీరు చదువుకోండి రైతు మిత్రులారా. ఈ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఇంగ్లీష్లో ఉన్నాయి, అదేవిధంగా హిందీలో కూడా రాయబడి ఉన్నాయి. ఇక్కడ మొత్తం చూడండి రైతు మిత్రులారా. థియోల్ట్ 25 అగ్రిబెగ్రి నుండి తీసుకురావడం జరిగినది. దీంట్లో ముఖ్యమైన కెమికల్ థైమిథాక్సైమ్ 25 WG రూపంలో ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, ఇది ఒక పురుగు మందు. అన్ని రకాల పురుగులను చంపడానికి ఉపయోగించే పురుగు మందు మిత్రులారా.
చూడండి మిత్రులారా, ఇది మనకు ఆన్లైన్లో కేవలం 400 రూపాయలకు మాత్రమే రావడం జరిగినది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 515 ఉంది. కానీ మనకు ఆన్లైన్లో కేవలం 400 రూపాయలకు రావడం జరిగినది రైతు మిత్రులారా. ఇది అగ్రిబెగ్రి నుండి తీసుకొచ్చినటువంటి థియాల్ట్. దీంట్లో థైమిథాక్సైమ్ 25% WG అనే కెమికల్ ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది థియాల్ట్ 25, థైమిథాక్సైమ్ 25. Please like, share and subscribe.